నమస్తే, welcome to the view point. Provident fund డబ్బులు విత్డ్రా చేయాలంటే ఫామ్స్ నింపాలి, అప్రూవల్స్ కోసం వెయిట్ చేయాలి. కానీ ఈ పరిస్థితికి త్వరలోనే చెక్ పడబోతోంది. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోగా ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ సంస్థ గుడ్ news చెప్పింది. ఏప్రిల్ నెల నుంచి అందుబాటులోకి వచ్చే కొత్త విధానంతో మీ డబ్బును క్షణాల్లో విత్డ్రా చేసుకోవచ్చు. యూపీఐ ఆధారిత వ్యవస్థను అమల్లోకి తీసుకురావడానికి ఈపీఎఫ్ఓ సన్నాహాలు చేస్తుంది. ఈ కొత్త విధానం ఏప్రిల్ నెల నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయం కనుక అమలైతే దేశవ్యాప్తంగా సుమారు ఎనిమిది కోట్ల మంది ఈపీఎఫ్ఓ సభ్యులకు భారీ ఊరట లభించనుంది. ఇకపై పీఎఫ్ డబ్బుల కోసం ఫారాలు నింపడం, రోజుల తరబడి ఎదురు చూడటం అవసరం లేకుండా మొబైల్లో ఉన్న యూపీఐ యాప్ ద్వారానే డబ్బు తీసుకునే అవకాశం ఉంటుంది. సభ్యులు తమ ఈపీఎఫ్ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ని మొబైల్లోనే చూసుకొని అవసరమైన మొత్తాన్ని ఎంచుకొని యూపీఐ పిన్ ద్వారా వితాన్ నిర్ధారిస్తే చాలు. మన ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు విత్డ్రా చేయాలంటే ఫామ్స్ నింపాలి, అప్రూవల్స్ కోసం వెయిట్ చేయాలి. కానీ ఈ పరిస్థితికి త్వరలోనే చెక్ పడబోతుంది. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోగా ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ సంస్థ గుడ్ news చెప్పింది. ఏప్రిల్ నెల నుంచి అందుబాటులోకి వచ్చే కొత్త విధానంతో మీ డబ్బును క్షణాల్లో విత్డ్రా చేసుకోవచ్చు. యూపీఐ ఆధారిత వితాన్ వ్యవస్థను అమల్లోకి తీసుకురావడానికి ఈపీఎఫ్ఓ సన్నాహాలు చేస్తోంది. ఈ కొత్త విధానం ఏప్రిల్ నెల నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయం కనుక అమలైతే దేశవ్యాప్తంగా సుమారు ఎనిమిది కోట్ల మంది ఈపీఎఫ్ఓ సభ్యులకు భారీ ఊరట లభించనుంది. ఇకపై పీఎఫ్ డబ్బు కోసం ఫారాలు నింపడం, రోజులు తరబడి ఎదురు చూడటం అవసరం లేకుండా మొబైల్లో ఉన్న యూపీఐ యాప్ ద్వారానే డబ్బు తీసుకునే అవకాశం ఉంటుంది. సభ్యులు తమ ఈపీఎఫ్ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ని మొబైల్లోనే చూసుకొని అవసరమైన మొత్తాన్ని ఎంచుకొని యూపీఐ పిన్ ద్వారా వితాన్ నిర్ధారిస్తే చాలు, డబ్బు నేరుగా బ్యాంకు ఖాతాలోకి జమ కానుంది. ప్రస్తుతం ఆన్లైన్ క్లెయిమ్ విధానం ఉన్నప్పటికీ వైద్య ఖర్చులు, విద్య, పెళ్లి లేదా అత్యవసర పరిస్థితుల్లో డబ్బు వెంటనే అవసరమైన వారికి ఇది పెద్దగా ఉపయోగపడటం లేదు. ఈ నేపథ్యంలోనే ఈపీఎఫ్ఓ ఈ డిజిటల్ మార్పుకు అడుగులు వేస్తుంది. కొత్త విధానంతో పీఎఫ్ డబ్బు తీసుకోవడం ఏటీఎం లావాదేవీల మాదిరిగానే సులభంగా మారనుంది. ఇప్పటికే ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు కొన్ని కీలక మార్గదర్శకాలకు ఆమోదం తెలిపినట్లు సమాచారం. అర్హత ఉన్న సభ్యులు తమ ఈపీఎఫ్ ఖాతాలోని మొత్తం బ్యాలెన్స్లో వంద శాతం వరకు వితాన్ చేసుకునే అవకాశం ఉండగా, రిటైర్మెంట్ భద్రత దృష్ట్యా కొంత మొత్తాన్ని ఖాతాలో ఉంచే నిబంధన ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ అంశాలపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈపీఎఫ్ఓకు స్వంత బ్యాంకింగ్ లైసెన్స్ లేకపోవడంతో ఈ యూపీఐ వితాన్ వ్యవస్థను బ్యాంకుల సహకారంతో అమలు చేయనున్నారు. భద్రతా ప్రమాణాలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తామని, మోసాలకు అవకాశం లేకుండా సురక్షిత డిజిటల్ లావాదేవీలు జరిగేలా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. మొత్తంగా చూస్తే యూపీఐ ద్వారా ఈపీఎఫ్ వితాన్ వ్యవస్థ అమల్లోకి వస్తే ఉద్యోగుల జీవితాల్లో ఇది ఒక కీలక మార్పుగా నిలవనుంది. డబ్బు అవసరమైన సమయంలో వెంటనే అందుబాటులోకి రావడం ద్వారా ఆర్థిక ఒత్తిడి తగ్గడమే కాకుండా డిజిటల్ ఇండియా లక్ష్యాలకు ఇది మరో బలమైన అడుగుగా మారనుంది.